కాంగ్రెస్ కంచుకోటలైన అమేఠీ, రాయ్బరేలీ నుంచి ఎవరు బరిలోకి దిగుతారనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ స్థానాల్లో గాంధీ కుటుంబ సభ్యులు పోటీ చేస్తారా లేదా ఇతరులా అనే నిర్ణయాన్ని పార్టీ అధ్యక్షుడు ఖర్గేకు కేంద్ర ఎన్నికల కమిటీ అప్పగించినట్లు కాంగ్రెస్ వెల్లడించింది. అమేఠీ నుంచి రాహుల్ గాంధీని, రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీని బరిలోకి దింపాలని ఇప్పటికే ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పార్టీ అధిష్టానాన్ని కోరింది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో అమేఠీలో ఓటమి పాలైన రాహుల్ కేరళలో వయనాడ్ నుంచి గెలిచారు. ఈ ఏడాది కూడా వయనాడ్లో రాహుల్ పోటీ చేశారు. అమేఠీలో కూడా రాహుల్ పోటీ చేస్తారా లేదా అనే దానిపై స్పష్టత లేదు. ఇక రాయ్బరేలీ నుంచి నెగ్గిన సోనియా గాంధీ రాజ్యసభ ఎంపీగా రాజస్థాన్ నుంచి ఎన్నికవడంతో ఆ స్థానం నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారనే ఊహాగానాలు వచ్చాయి. దీనిపైన స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటికే అమేఠీలో నామినేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఉత్తరప్రదేశ్లో ఉన్న 80 లోక్సభ స్థానాల్లో సమాజ్వాదీ పార్టీతో కుదిరిన పొత్తులో భాగంగా 17 చోట్ల కాంగ్రెస్, మిగిలిన చోట్ల సమాజ్వాదీ పార్టీ పోటీ చేస్తున్నాయి.